Hi friends, how you all? అందరూ బాగున్నారా? ఈరోజు మరొక టేస్టీ టేస్టీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే జున్ను. మనం ఇంట్లోనే జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూసేద్దామండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోస్ కోసము బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వీడియో ముందుగా ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకున్నానండి. అందులో ఒక పావు కిలో వరకు బెల్లం బెల్లం ఇలా ముక్కలుగా చేసుకొని మనం జున్నులో ఆ పాలలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఆ బెల్లం కరిగేంత వరకు మనం ఈ విధంగా కలుపుకోవాలండి. బెల్లం అయితే నీట్గా కరిగిపోయిందండి, ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ మిరియాల పొడి అండి. మిరియాలను దంచైనా వేసుకోవచ్చు, నా దగ్గర ఆల్రెడీ మిరియాల పొడి ఉంటుందండి, అది దాన్ని నేను యూస్ చేస్తున్నాను. అట్లాగే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి. ఈ రెండింటి వల్ల ఫ్లేవర్, యాలకుల పొడి వల్ల అయితే ఫ్లేవర్ బాగుంటుంది, మిరియాల పొడి వల్ల అయితే ఇది మనకి కొంచెం వాతం అనేది చేస్తుందండి. అది రాకుండా మిరియాల పొడి అయితే మనం యూస్ చేస్తాము. ఇప్పుడు అవన్నీ కలిపేంత కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు టూ హండ్రెడ్ ఎంఎల్ నేను నార్మల్ పాలను కూడా యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మనం స్ట్రైన్ చేసుకొని వేరే బౌల్లో తీసేసుకుంటున్నాము జున్ను ప్రిపరేషన్ కోసము. అప్పుడు వేస్ట్ అంతా స్ట్రైన్ అయిపోతుందండి. బెల్లం ఏదైనా వేస్ట్ ఉన్నా కానీ ఈ మిరియాల పొడి కూడా మనకి సారం అంతా కిందకి దిగిపోతుంది, డస్ట్ అంతా పైకి చేరిపోతుంది. ఇప్పుడు మనం మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్నామండి. ఇడ్లీ ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో two hundred M L water add చేసుకొని నేను ప్రీహీట్ చేసుకున్నాను. అందులో అయితే ఈ జున్ను పాల కోసం నేను రెడీ చేసుకున్న బౌల్ని అందులోకి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ దాని మీద పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం కుక్ చేసేసామంటే మనకి జున్ను పాలు అనేవి రెడీ అయిపోతాయి. మీకు కనుక జున్ను పాలు దొరికితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మనకి డైలీ పాలు పోస్తారు కదా, వాళ్ళకి చెప్పామంటే తెచ్చిస్తారనమాట. సిటీస్లో ఉండే వాళ్ళకైతే కొంచెం కష్టం అవుతుంది. మనం రెగ్యులర్గా బయట కొనే జున్ను కంటే ఇట్లా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకునే జున్ను అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాంట్లో చాలా విటమిన్స్ కూడా ఉంటాయండి. పిల్లలకి అనేవి ఇట్లా అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ అయితే మనం ఇచ్చామంటే వాళ్ళు హెల్తీగా ఎదుగుతారనమాట. చూడండి, కొంచెం ఒక వన్ అవర్ వరకు మనం చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే గడ్డలాగా ప్రిపేర్ అయిపోయిందండి జున్ను అనేది. చూ చూపిస్తున్నారు కదా.
ఇప్పుడు మనం ఒక బౌల్లో టర్న్ చేసేసుకొని ఆ జున్ను అంతటిని సపరేట్ చేసేసుకున్నాము. ఇది చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది జున్ను పాలు అయితే. మనకు టేస్టీ టేస్టీ జున్ను అయితే రెడీ అయిపోతుందండి. ఇది పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది కూడా. మీరు అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏదైనా వీడియోస్ కావాలంటే కూడా నా కామెంట్లో అడగండి, నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నీట్గా రెడీ అయిపోయిందండి మన జున్ను, కేక్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాము లేట్ చేయకుండా. చాలా బాగుందండి, సో టేస్టీ అనమాట, యమ్మీ యమ్మీ. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు bye bye, thanks for watching.